నమస్తే. మనం సింధీ ప్రేమ కథలు కొన్ని చెప్పుకున్నాం. ఇప్పుడు ధోలా మారు వీళ్ళ ప్రేమ కథని చెప్పుకున్నాం. బికనేర్ని రాజా పింగళ్ పాలిస్తున్నాడు. అతని కుమార్తె మారు. ఒకసారి ఆ ప్రాంతంలో వానల పడక కరువు ఏర్పడింది. పక్కనే ఉన్న నర్వారా రాజ్యాన్ని నల్ అనే రాజు పాలిస్తున్నాడు. అతని కొడుకేమో ధోలా. ఈ రెండు రాజ్యాల మధ్య గొప్ప స్నేహం ఉండేది. పింగళ్, రాజా నల్ ఈ రాజులిద్దరూ ఒకరినొకరు గౌరవించుకుంటూ మిత్రత్వం పాటిస్తూ ఉండేవారు. వీరిద్దరూ కరువు రోజుల్లో పుష్కర క్షేత్రంలో కలిశారు. వానలు కురవాలని ప్రార్థనలు చేశారు. అదే సమయంలో వారిద్దరికీ తమ స్నేహాన్ని వియ్యంగా మార్చుకుంటే బాగుంటుంది, అప్పుడు రెండు రాజ్యాలు ఇంకా వైభవంగా వర్ధిల్లుతాయి అనిపించింది. వీళ్ళ పిల్లల వయసులో ఐదేళ్ల లోపే అయినా వారికి బాల్య వివాహం జరిపించేశారు. అంటే మారూకిను ధోలాకీను వీళ్ళిద్దరికి పెళ్లి చేసేశారు. అదే సమయంలో ఉన్నట్టుండి మేఘాలు కమ్మి పెద్ద వాన కురిసింది. కాబట్టి ఈ వాన పిల్లలకి ఆశీర్వచనమే కాక రాజ్యానికి కూడా మేలు చేస్తుందని రాజకుటుంబాలు సంతోషపడ్డాయి. సంసారం చేసే వయసు కాదు కాబట్టి ఈ పిల్లలు తల్లిదండ్రుల వద్దనే పెరుగుతున్నారు. కాలం గడుస్తోంది. ధోలా మారు వీరిద్దరూ పెరిగి పెద్దయి యవ్వనవంతులయ్యారు. మారు అపూర్వ సౌందర్య రాశిగా పేరు పొందింది. తన బాల్యంలోనే ధోలా అనే రాకుమారుడితో పెళ్ళయిందని ఆమెకు తెలిసి ఆమె తన భర్త ఊహల్లో నిరంతరం విహరిస్తూ ఉండేది. అయితే నర్వార్ రాజ్యంలో ఉన్న రాకుమారుడు ధోలాకి ఈ పెళ్లి విషయమే గుర్తులేదు, ఎవరూ చెప్పలేదు. ఇంతలో అతని తండ్రి హఠాత్తుగా మరణించాడు. ధోలా రాజుగా సింహాసనం ఎక్కి పాలిస్తున్నాడు. ఇప్పుడు రాజుకి పెళ్లి జరిగి ఉండాలి కాబట్టి, గతంలో వివాహ జరిగిన వివాహం గురించి అందరూ మర్చిపోయారు కాబట్టి ధోలా పెళ్లి మాల్వీ రాజకుమార్తె మాల్వానీతో జరిగింది. ధోలా ఇప్పుడు తన ఈడు భార్య కాబట్టి మాల్యానితో సుఖ సంసారం చేస్తూ పాలన చేస్తూ ఉన్నాడు. అక్కడ ఉన్నటువంటి మారుని మర్చిపోయాడు. బికనేరు కోట వరకు ఈ విషయాలు తెలిసి తెలియరాలేదు. ఏ విషయాలు? ధోలా రాజయ్యాడని, అతని తండ్రి చచ్చిపోయాడని, అతని పెళ్లి మరొక పెళ్లి మాల్వానితో జరిగిందని బికనేరు కోట దాకా రాలేదు. అంటే మారు పుట్టింటి వారి దాకా రాలేదు. ఇక్కడ మారు తన భర్త గురించి కలలు కంటూ ఉంది. కూతురు దాంపత్యానికి తగిన వయసు వచ్చినందున ఇక ఆమెను కాపురానికి పంపాలని రాజా పింగళ్ అనుకుంటూ ఉన్నాడు. దూతల ద్వారా నార్వార్ కోటకి సందేశాలు పంపుతున్నాడు. వాటికి జవాబులు మాత్రం రావడం లేదు. దూతలు కూడా వచ్చి తిరుగు జవాబు గురించి చెప్పడం లేదు. కారణం రాజా పింగళికి అర్థం కావడం లేదు ఏంటి ఇది అని. ఒక మిత్ర ఒక గుర్రాల వ్యాపారి బికనీరు వచ్చాడు. అతను చుట్టుపక్కల రాజ్యాలు తిరిగి ఆ రాజ్యానికి వచ్చాడు. అతనికి బికనీరు కోటలో మంచి ఆతిథ్యం స్వాగతం చెప్పబడింది. అతనికి రాజకుమారి మారుని పరిచయం చేస్తూ పింగళ ఏమన్నాడంటే, ఈ అమ్మాయి నా కుమార్తె, ఈ అమ్మాయికి నారవారు రాకుమారుడు ధోలాకి ఇచ్చి బాల్య వివాహం చేశాం, ఇప్పుడేమో వయసు వచ్చింది, ఆమె అత్తవారింటికి పంపాలనుకుని సందేశాలు పంపుతుంటే వాళ్ళ నుంచి ఏమీ సమాధానం రావడం లేదని చెప్పాడు.
ఇలా చెప్పేసరికి వర్తకుడు ఆశ్చర్యపోయాడు. అయ్యో, నార్వారు ప్రభు నల్గారు రాజా నల్గారు మరణించారు, ధోలా ఇప్పుడు నార్వారికి రాజు అయ్యాడు, పైగా అతనికి మాల్వీ రాకుమారి మాల్వా అనేది కూడా పెళ్లి అయిపోయింది, ఇదేంటి ఈ విషయం మీ దాకా రాలేదు, ఆశ్చర్యంగా ఉంది అన్నాడు. ఈ కొత్త విషయమని అందరూ ఆశ్చర్యపోయారు. రాకుమారి మారు కుప్పకూలిపోయింది. ఆమె కన్న కలలు కలలైనట్టుగా తోచింది. రాజదంపతులు కూడా దుఃఖించి కూతుర్ని ఓదార్చారు. తమ అల్లుడితో కూతుర్ని ఎలా కలపాలో వారికి అర్థం కావట్లేదు. మరోసారి ఒక పురోహితుని దూతగా విషయం తెలుసుకురామని నార్వారు పంపారు. అయితే గతంలో లాగానే ఆ పురోహితుడి నుంచి సందేశం రాలేదు. అసలు గతంలో లాగా పురు పురోహితుడు ఆచూకీ కూడా దొరకలేదు. ఇలా జరగడానికి కారణం ఏమిటో మారు తండ్రి రాజా పింగళికి అర్థం కాలేదు. ఏం చేయాలి ఇప్పుడు? కూతురు జీవితాన్ని గాడిలో పెట్టి భర్తతో ఎలా కలపాలన్న దిగులు పింగళ రాజదంపతులను బాధిస్తోంది. అల్లుడు గారు తమ సందేశాలకు ప్రతిస్పందించడం లేదు. అసలు సందేశాలు పట్టుకెళ్ళిన వారు వెళ్ళి తిరిగి తమకు కనిపించడం లేదు. అసలు దీని అంతటి కారణం ఏంటో అనేది అర్థం కాలేదు. అయితే ఆ అందరికీ తెలిసింది ఏంటంటే ధోలా రెండో భార్య మాల్వాని. దీని అంతటి కారణం ధోలాకి బాల్య వివాహం జరిగింది. ఆ వధువు మారు పేరుతో ఇప్పుడు పెరిగి పెద్దయి భర్తను కలవటానికి సిద్ధంగా ఉందని తెలిసినప్పటి నుంచి కూడా మాల్వానిలో భయం, అసూయ మొదలైంది. తన భర్త తనకే సొంతం కావాలన్న మొండితనం ఉంది ఆమెకి. బికనీర్ నుంచి ఏ సందేశం వచ్చినా అది ధోలాకి చేరకుండా జాగ్రత్త పడింది. గూఢచారులను నియోగించి బికనీర్ నుంచి వచ్చే దూతలను కూడా కోటలోకి రాకుండా జాగ్రత్త పడింది. ఈ పరిస్థితి బెంగాల్ దంపతులు సమీక్షించారు. పెద్దలు, మంత్రులు, పురోహితులతో చర్చించారు. వారికి ఒక మార్గం తోచింది. దీనివల్ల అభిప్రాయం ధోలాకి తెలిసేలాగా చేయవచ్చు. బికనీర్ ఉన్నటువంటి ప్రఖ్యాత జానపద గాయకుల బృందాన్ని పిలిపించారు. వీరు స్థానిక సంస్కృతి సాంప్రదాయ గీతాలను, సతీత్వ గాథలను, వీరగాథలను ఊరూరా తిరుగుతూ పొట్టపోసుకుంటూ ఉంటారు. పేదలు కాబట్టి ధోలా రాజ్యంలోకి వెళ్ళినా ఎవరు అభ్యంతర పెట్టరు కూడా. వీరి పని ఇప్పుడు చేయాల్సిన ఏంటంటే ధోలాకి తను చిన్నప్పుడు మారు అనే పిల్లని పెళ్లాడాను అన్న విషయం గుర్తు చేయడం. ఇప్పుడు ఆ మారు అనేది పూర్ణ యవ్వనవతిగా, సౌందర్యవతిగా మారి ధోలాతో కలిసి జీవితం భారీగా గడపాలని అనుకుంటున్న విషయం గీతాలుగా పాడి ధోలాకి వినపడేట్లు చూడాలి. ధోలా హృదయం కరిగిపోయేలాగా ఈ గీతాలు ఉండాలి. దీనికోసం మారు స్వయంగా ఈ గీతాలు రాసి, ఎందుకంటే ఆ బాధ ఏమిటో ఆమెకు తెలుసు కాబట్టి, ఆ విరహం ఏమిటో ఆమె అనుభవించింది కాబట్టి ఆ స్వయంగా ఈ గీతాలు రాసి బాణీలు కట్టింది. ఎడారి సీమలో వానలు కురవటానికి మలహర రాగంలో పాటలు జానపదలు పాడుతూ ఉండేవాళ్ళు పూర్వం. మారు కూడా అదే రాగం వాడింది ఈ పాటల్లో. తను ధోలా అనే వర్షపు చినుకు కోసం చూసే భూమి లాంటిది కదా అని ఆమె అభిప్రాయం. ఆమె ఈ కళాకారులతో ఒకటి చెప్పింది, ధోలా వారికి తెలిసేలా పా పాడండి, నేను అగ్నిలో కాలుతున్న బొగ్గు శకంలా ఉన్నానని, అది బూడిద కాకముందే నన్ను స్వీకరించమని, బూడిదగా మారిన నా ఆత్మ దో ధోలా కోసమే పరితపిస్తుందని మీ పాటల ద్వారా తెలియజేయండి దయ ఉంచి అన్నది. మారు తన భర్త కోసం పడుతున్న ఆవేదన ఆ కళాకారుల హృదయాలని కలిచివేసింది.
తప్పక మా గీతాల ద్వారా రాజు ధోలా వారి మనసు మారుస్తామని బయలుదేరారు. అనేక అవరోధాలు దాటుకుంటూ వారు ధోలా పాలించే నార్వార్ రాజ్యం చేరారు. ధోలా ఉండే రాజభవనం ముందు కాస్త దూరంలో గుడారాలు వేసుకున్నారు. చినిగిరి బట్టలు, మురికి అవతారాలతో ఉన్న వీళ్ళని ఎవ్వరూ పట్టించుకోలేదు. రాత్రి వేళ గుడారాల ముందు చలిమంట వేసుకుని గాయకులు పాడటం మొదలుపెట్టారు. ఆ పాటల్లో రాజు ధోలాకి బాల్య దశలోనే ఒక పెళ్లి జరిగిందని, తర్వాత ఆయన దాన్ని మర్చిపోయాడని, ఆయన పెళ్లి చేసుకున్న వధువు మారు ఆయన కోసం పరితపిస్తోందని, ఆమె తన సందేశాలు రాజావారికి ఎందుకు చేరటంలో అర్థం కావటం లేదని, ఎందుకు నాపై కరుణ చూపటం లేదు, నేను ప్రాణత్యాగం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నానని విలపిస్తుందని వివరిస్తూ గొప్పగా గానం చేస్తున్నారు ఆ జానపద కళాకారులు. రాజు ధోలా ఆ వెన్నెల రాత్రి మాల్వానీతో భవనం పైభాగాన ఆరు బయట విహరిస్తూ ఈ గాయకులను చూచాడు. వారు పాడుతున్న గానం శ్రద్ధగా వింటున్నాడు. ఆ గానం కరుణరసపూరితంగా ఉంది. దాంట్లో ఒక స్త్రీ ఆవేదన కనబడుతూ ఉంది. మాల్వాని ఆ గానం వినలేక నాకు నిద్ర వస్తుంది, నేను విశ్రాంతి తీసుకుంటానని భవనంలోకి వెళ్ళిపోయింది. కానీ రాజా ధోలా వింటూనే ఉన్నాడు. అతని కన్నుల్లో తడి కనబడుతూ ఉన్నది. విన్నారు కదా ఈ భాగంలో ఈ కథ. తరువాత భాగం మరొకసారి విందాం. Thank you. నమస్తే.